ఈ సందర్భంగా మనకి దొరికిన ఆధారాలు రెండు. ఒకటి కర్చీఫ్.
దానివల్ల ప్రయోజనం ఏముంది బాబు? ముక్కు మూతి తుడుచుకోవడం తప్ప.
బాబాయ్, కాస్త బుద్ధి ఉపయోగించి చూడు. కారులో కర్చీఫ్ దొరికింది అంటే ఇది ఆ కారు డ్రైవ్ చేసిన వాడిదే అయి ఉండాలి. దీని మీద కే అనే అక్షరం ఉంది అంటే వాడి పేరు కూడా కే అనే అక్షరంతోనే ప్రారంభం అవుతూ ఉండాలి.
సరే, రెండో ఆధారం ఏమిటి?
ఆ కారు బ్లూ స్టార్ క్లబ్ దగ్గర ఆగింది అంటే ఆ క్లబ్కి ఆ ముఠాకి ఏదో సంబంధం ఉండి ఉండాలి.
ఇవాళ సాయంకాలం క్లబ్లో నువ్వు ఈ గిటార్ వాయిస్తున్నావు.
ప్రత్యేకంగా దీన్నే ఎందుకు వాయించాలి?
ఇదో పరమ పవిత్రమైన గిటార్ అని కాదు, దీనిలో మనం ఒక దొరబాబుకు అందజేయాల్సిన వజ్రాలున్నాయి. ఇవిగో.
గుడ్. దీన్ని ఎలా అందజేయాలి?
సింపుల్. ప్రోగ్రాం జరుగుతుండగా మధ్యలో నువ్వు ఆ తీగ తెంపేస్తావు. నీ ముందు కూర్చున్న ఆ దొర టేక్ this man అని తన దగ్గర ఉన్న గిటార్ నీకు అందిస్తాడు. నువ్వు thank you very much అని దీని వాడికి ఇస్తావు. ప్రోగ్రాం అయిపోయాక నువ్వు టాయిలెట్స్ లోకి వెళితే వాడు డబ్బు పెట్టి నీకు ఇస్తాడు. That's all.